పదకొండున గ్రాడ్యుయేషన్ సెర్మనీ వేడుకలు. రహమత్ నగర్, బోరబండ డివిజన్ సాయిబాబా నగర్లో బుధవారం జరిగే ఒలీవల ఇంటర్నేష నల్ బైబిల్ కాలేజీ గ్రాడ్యుయేషన్ సెర్మనీ వేడుకలు విజయవంతం చేసినందుకు మందిరం నిర్వాహకులు రెవరెండ్ పి మోజస్, దీవెనకుమారులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ వేడుకల్లో ప్రముఖ దైవ సందేశకులు రెవరెండ్ డా. ప్రశాంత్ బెంజమిన్ హాజరై ప్రసంగిస్తారని తెలిపారు.
మీ హృదయ సంతోషముతో కరతాళ ధ్వనులతో దేవుని మహింపరచుదాం.
యేసుని ప్రేమను లోకములో నిలబడి పాడెద, వెల్లుచు చాటెద యేసుని ప్రేమను లోకములో. యేసు వచ్చెనని, నీ పాపముకై, నా పాపముకై, మన పాపముకై మరణించెనని, తిరిగి లేచెనని, మరల వచ్చునని, ప్రేమించి రక్షించునని, ప్రేమించి రక్షించునని.
చుట్టాలు చూచి మేము వచ్చినాము మ్రొక్కిపోవుటకు. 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 హల్లెలూయా. చేతులు.
ఈ వాగ్దానాలు మరి చక్కని క్యాలెండర్ మీకోసం సిద్ధపరచబడింది కనుక ఈ క్యాలెండర్ ప్రతిరోజు మీ ఇంట్లో నుంచి మరి ప్రార్థన పూర్వకంగా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ సాగుదురుగాక. ఆమేన్.
మాట్లాడబోతాం. ప్రభు యొక్క సమయములందు, దేవుని ఆరాధన సమయములందు, ఆరాధన సమయములందు కూడా ఆయన ఆత్మ కార్యాలు దేవుడు నీతో మాట్లాడబోతాం.
స్తుతించుచున్నప్పుడు ఆయన నీతో మాట్లాడబోతా ఉంటున్నారు. స్తుతిస్తున్నప్పుడు ప్రభు నీతో మాట్లాడబోతా ఉంటున్నారు. ప్రభు బిడ్డ, ఈ రాత్రి కాలంలో ప్రభు నీతో మాట్లాడబోతా ఉన్నారు. అందరం స్తుతిద్దాం, అందరము దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. హల్లెలూయా. అందరము రెండు చేతులెత్తి దేవుని ఆరాధిద్దాం. నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. ప్రభు ఈ రాత్రి కాలంలో ప్రభు నీతో మాట్లాడబోతున్నారు. ఆత్మ నీకే స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
జీవన్ పాస్టర్ గారు ఉన్నారండి, వారు ప్రార్థన చేస్తూ ఉంటారు.
ప్రేమగల తండ్రి, కృప కలిగిన ప్రభువ, నీ పరిశుద్ధమైన నీ అద్భుతమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నా. ఈ ఒలీవల ప్రార్థనా మందిరం ద్వారా, బైబిల్ ఇంటర్నేషనల్ బైబిల్ కాలేజీ ద్వారా ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాలను జరిగించటానికి మీ కృపనిచ్చినందుకు మీకు స్తోత్రాలు. మీ దాసుని, మీ దాసురాల్ని, సంఘమును ప్రేమించి ఇదిగునైనా అనేక కార్యాలు ఈ యొక్క ప్రభు మరి ఒలీవల ప్రార్థనా మందిరం ద్వారా మీరు జరిగిస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఈ దినాన్ని మీ దాసులను అభిషేకించి బహుబలమైన వర్తమానం ఒక క్రొత్త విధానంలో నీ బిడ్డలకు మరి తెలియపరచడానికి సహాయం చేసినందుకు మీకు స్తోత్రాలు. మీ దాసుని వాడుకున్నందుకు కొరకై మీకు స్తుతులు చెల్లిస్తుంటున్నా. అయ్యా, నీ దాసులను ఇంకను బలపరచండి. ఇదిగోనైనా అనేక ప్రాంతాల్లో బలమైన సాధనంగా ఆయన ఉజ్జీవమును తీసుకురాగలిగినట్లుగా మీ అద్భుతమైన అభిషేకం మీ దాసుని పై నుంచి బహుబలంగా వాడుకోనండి. అలాగే ఇక్కడ చేరిన
కలిసెదను ఈ జీవనదిలో కలిసి కలిసి ఆనందించేదా, కలిసి కలిసి ఆనందించేదా.
తడిసి తడిసి ఆనందించేదా, తడిసి తడిసి ఆనందించేదా. యెహోషువను అభిషేకించావు, నాయకునిగా ప్రతిష్ఠించినవయ్యా. యెహోషువను అభిషేకించావు, నాయకునిగా ప్రతిష్ఠించినవయ్యా. యెరికో గోడలు కూల్చవే శక్తితో, యెరికో గోడలు కూల్చవే శక్తితో.
పది వాక్యాలు చదువుకుందాం. తొమ్మిది, పది, పదకొండు, మూడు వాక్యాలు చదువుకుందాం. మనము.